Welcome to Rajaneethi. Amaravati లో ముప్పై ఏడు వేల ఏడు వందల రెండు కోట్ల రూపాయల విలువైన పనులు చేయడానికి సిఆర్డిఏ అనుమతులు ఇచ్చింది. అమరావతి పనులు పునఃప్రారంభించడం ప్రధానమంత్రి narendra modi చేతుల మీదుగా చేయించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. యాక్చువల్గా అమరావతికి శంకుస్థాపన చేసింది కూడా గౌరవ ప్రధానమంత్రి narendra modi గారే. ఇప్పుడు ఈ పనులు అంటే జగన్మోహన్ రెడ్డి పాడు పెట్టిన తర్వాత మళ్ళీ ఈ పనులు పునఃప్రారంభం కూడా narendra modi గారి చేతుల మీదుగా చేయించాలని నిర్ణయించారు. అయితే ఇది వెంటనే ప్రారంభిస్తారని ఆశిద్దాం, అందరూ కోరుకుంటున్నారు కూడా. ఎందుకంటే నారాయణ గారు దాదాపు ఇప్పుడు మూడు నాలుగు నెలల నుంచి ప్రతి నెల వచ్చే నెల మొదలు పెడతాం, వచ్చే నెల మొదలు పెడతాం అని పత్రికా ప్రకటనలు జారీ చేస్తూ ఉన్నారు. కానీ ఇంతవరకు పనులు అయితే మొదలు కాలేదు, గడువులు పెంచుకుంటూ పోతున్నారు. ఇప్పుడు ప్రధానమంత్రి చేతుల మీదుగా పనులంటే మళ్ళీ ప్రధానమంత్రి గారు టైం ఇవ్వాలి. మరి ఆయన ఎప్పుడు టైం ఇస్తారో తెలియదు. ఆయన టైం ఇచ్చే వరకు ఆగాలి. ఆగాలంటే ఇప్పటికే వేసవి మొదలైంది. యాక్చువల్గా ఈ సివిల్ వర్క్స్ అన్నీ కూడా సమ్మర్లో స్పీడ్గా జరుగుతాయి. డిసెంబర్లోనో జనవరిలోనో మొదలు పెడితే జూన్ వరకు జరుగుతాయి. జూన్ నుంచి మళ్ళీ వర్షాకాలం ఉంటుంది. వర్షాకాలంలో సివిల్ వర్క్స్ వేగంగా సాగవు. కాబట్టి అందరూ ఆదుర్దా అదే. పైగా ఈ ప్రభుత్వం వచ్చి పది నెలలు అవుతుంది దగ్గర దగ్గర, ఇంతవరకు పనులు జంగిల్ క్లియరెన్స్ చేశారు మినహా పనులు ఏం మొదలు పెట్టలేదనే అసంతృప్తి కూడా ఉంది ప్రజల్లో. ప్రకటనలు ఏమో ఆర్భాటంగా ఇస్తున్నారు అమరావతికి సంబంధించి, పనులు మాత్రం లేవు అనేది. ఇక్కడ ఇంకో కొంతమంది ఏమంటారు, ప్రధానమంత్రితో ప్రారంభింపజేయటం అవసరమా, ఎందుకు ఇంత ఆర్భాటం, మామూలుగా మొదలుపెట్టేసేయచ్చు కదా అని అంటున్నారు. కాకపోతే ఇప్పుడు కేంద్రం సహకారం అవసరం కాబట్టి, కేంద్రం చొరవ వల్లే అమరావతికి అప్పు మంజూరైంది కాబట్టి ఆయనకు ఆ గౌరవం ఇవ్వాల్సిందే అనే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ అందరికున్న అభ్యంతరం ఏంటంటే, ఆయన శంకుస్థాపన చేశారు, ఆయన చేతుల మీదుగా ఒక నగరానికి శంకుస్థాపన జరిగింది. ఆ నగరాన్ని జగన్మోహన్ రెడ్డి ఛిద్రం చేస్తూ ఉంటే ఆపకుండా చోద్యం చూస్తూ కూర్చున్నారు ఢిల్లీలో అనేది ప్రధానమైన ఆరోపణ. ఇక్కడ చాలామంది ఏమంటారు, రాజధాని రాష్ట్రం పరిధిలోదనో లేకపోతే కేంద్రానికి సంబంధం లేదనో ఇలాంటి వాదనలన్నీ తీస్తారు. యాక్చువల్గా రాజధాని రాష్ట్రాందా కేంద్రాందా అనేది కాదు. ఒక రాజధాని లేని రాష్ట్రానికి రాజధాని నగరాన్ని నిర్మిస్తున్నారు. దానికి స్వయంగా తనే శంకుస్థాపన చేశాడు. చేసినప్పుడు ఇతను విధ్వంసం చేస్తున్నప్పుడు ఒక మాట చెప్పొచ్చు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీనో అమిత్ షానో చెప్తే కాదనే ధైర్యం జగన్మోహన్ రెడ్డి చేయడు. కానీ వాళ్ళు చెప్పలేదు. ఫలితంగా ఐదేళ్ళు వృధా అయినాయి. పైగా జనం నమ్మారు, ప్రధానమంత్రి కూడా అమరావతి విధ్వంసానికి ఆయన కూడా సహకారం అందించాడనే ఒక నమ్మకం అయితే ప్రజల్లో కలిగించారు ఆ రోజున. సరే, ఇప్పుడు మళ్ళీ పనులు ప్రారంభించే అవకాశం ఆయన చేతుల మీదుగానే చేయిస్తున్నారు కాబట్టి అట్లీస్ట్ ఇప్పటికైనా కానీ ఆ గుజరాత్లో ధోలేరా అని ఒక కొత్త నగరం కడుతున్నారు కదా, గిఫ్ట్ సిటీ పేరుతో నిర్మిస్తున్నారు. ఆ నగరాన్ని నిర్మించడానికి అక్కడ కంపెనీలు ఏర్పాటు చేయడంలో చూపిస్తున్న శ్రద్ధలో కనీసం ఒక పావలా వంతన్నా ప్రధానమంత్రి గారు అమరావతి మీద చూపిస్తే అందరికీ సంతోషంగా ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.